హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలో మనలో చాలా మంది మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తామని, చెడ్డ పనులు చేస్తే నరకానికి వెళ్తామని భావిస్తుంటారు. కానీ ఇది ఏమాత్రం నిజం కాదు. స్వర్గానికి వెళ్ళటానికి కొన్ని అర్హతలు కావాలి. ఆ అర్హతలు ఏంటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మరి దానికి మీరు చేయాల్సిందల్లా మా ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ భూమిపైన వేర్వేరు ప్రదేశాల్లో నివసించే నలుగురు వ్యక్తులు ఒకేసారి చనిపోయారు. వెంటనే ఆ యమదూతలు ఆ నలుగురిని తీసుకుని వెళ్ళటానికి భూమిపైకి వచ్చారు. ఆ చనిపోయిన వారిలో మొదటి వ్యక్తి ఒక రాజు, రెండవ వ్యక్తి ఒక వ్యాపారి, అలానే మూడవ వ్యక్తి పూజలు చేసే ఒక పూజారి, నాలుగవ వ్యక్తి ప్రతిరోజు కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని బాగా చూసుకుంటున్న ఒక పేద కూలి. యమదూతలు ఈ నలుగురి ఆత్మలను యమధర్మరాజు సభకు తీసుకెళ్లారు. కానీ సభకు ఇంకా యమధర్మరాజు రాలేదు. ఈ లోపు వారందరూ swargam narakam గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వర్గం కావాలని కోరుకుంటున్నారు. అందరికంటే ముందు రాజు మాట్లాడుతూ, యమధర్మరాజు నన్నే స్వర్గానికి పంపిస్తాడు. ఎందుకంటే నేను చాలా గొప్ప రాజుని. నేను ఎన్నో మంచి పనులు చేసి మంచి పేరును సంపాదించాను. ప్రతి ఒక్కరూ నేను చేసిన మంచి పనుల గురించి మాట్లాడుతూనే ఉంటారు. నా ఆస్థానానికి వచ్చిన వారిని ఎప్పుడూ వట్టి చేతులతో తిరిగి పంపలేదు. ఎప్పుడూ ఏదో ఒక బహుమానమిచ్చి పంపేవాడిని. వాళ్ళకి నేను జీవితాంతం గుర్తుండేంత ధనాన్ని ఇచ్చేవాడిని. నేను దానం చేసిన ధనంతో లక్షల మందికి ఆహారం లభించింది. అలానే వారు నివసించడానికి ఏ ఇబ్బంది లేకుండా ఇళ్లను కట్టించి ఇచ్చాను. నేను చేసిన ఈ మంచి పనులు చూసి యమధర్మరాజు నన్ను ఖచ్చితంగా స్వర్గానికి పంపిస్తాడని మిగిలిన ముగ్గురికి చెబుతాడు. రాజు మాటలు విన్న ధనిక వ్యాపారి మాట్లాడుతూ, నేను బ్రతికున్నప్పుడు చాలా ధనం సంపాదించాను. ఆ డబ్బుతో చాలా మందికి సహాయం చేశాను. నేను సంపాదించిన దానిలో 11వ భాగాన్ని కష్టాలలో ఉన్న ప్రజలకి సాయం చేయడానికి ఉపయోగించాను. నేను చేసిన మంచి పనులను చూసి ధర్మరాజు నన్ను స్వర్గానికి పంపిస్తాడు. ఈ విషయం నాకు ముందే తెలుసు అని వ్యాపారి అంటాడు. వెంటనే పూజారి మాట్లాడుతూ, స్వర్గానికి వెళ్లడం అంత సులభమైన పని కాదు. స్వర్గంలోకి వెళ్ళటానికి దానాలతో పాటు పూజలు కూడా చేయాల్సి ఉంటుంది. అందరికంటే ముందు స్వర్గంలోకి నేను వెళతాను. ఎందుకంటే నేను భగవంతుడిని చాలా ఎక్కువగా పూజించాను. నా జీవితమంతా భగవంతుడి సేవలోనే ఉన్నాను. నేను చేసిన మంచి పనుల వల్ల ధర్మరాజు నాకే స్వర్గద్వారాలు తెరుస్తాడు అని పూజారి చెప్పాడు. ఈ విధంగా ఆ ముగ్గురు వారి వారి వాదనలు వినిపించారు. తరువాత ఆ ముగ్గురు కలిసి ఆ పేద కూలీ వైపు చూసి, అసలు ఇతను ఏదైనా మంచి పనులు చేశాడా లేదా పూర్తి జీవితమంతా కూలీగానే పనిచేశాడా అని వెక్కిరించారు. ఆ నిరుపేద కూలీ వారందరి మాటలు విని తల వంచుకొని నిలబడ్డాడు. ఆ ముగ్గురు చాలా గర్వంతో వాళ్ళని వాళ్ళు పొగుడుకుంటున్నారు. కాసేపటికి యమధర్మరాజు వచ్చి సింహాసనంపై కూర్చున్నాడు. వెంటనే చిత్రగుప్తుడు రాజుని పిలిచి, నువ్వు భూమిపైన చాలా పేరు పొందిన రాజువి. నువ్వు నీ జీవితంలో ఏ మంచి పనులు చేశావో వివరించు అని అంటాడు. రాజు వెంటనే, తాను చేసిన పనులను గర్వంగా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఒక పెద్ద రాజ్యానికి రాజుని. నా రాజ్యం చాలా అభివృద్ధి చెందింది. నా రాజ్యంలో పేదవాళ్లు చాలా తక్కువ. ప్రజలందరూ నా పరిపాలనలో చాలా ఆనందంగా నివసించేవారు. రాజ్య ప్రజలకు నేను ఏ లోటు లేకుండా చూసుకున్నాను. నా రాజ్యంలో ఆకలి ఉన్నవారికి ఖచ్చితంగా ఆహారం లభిస్తుంది. ప్రతిరోజు చాలా ధనాన్ని నేను వారికి ఇస్తాను. ప్రజలు నా వల్ల చాలా ఆనందంగా నివసిస్తున్నారు. నా జీవితంలో చేసిన మంచి పనులు ఇవే అని రాజుగారు వివరిస్తాడు. రాజుగారి మాటలు విన్న చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని తెరిచి అందులో చూశాడు. ఆ పుస్తకాన్ని చూడగానే చిత్రగుప్తుడు రాజుగారితో, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నువ్వు నీ ప్రజలను చాలా బాగా చూసుకున్నావు. కానీ నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. నువ్వు నీ రాజ్యభూమిని పెంచడానికి ఎన్ని యుద్ధాలు చేశావంటే ఆ యుద్ధాలలో లక్షల సైనికులు చనిపోయారు. వాళ్ళంతా చనిపోవడానికి ముఖ్య కారణం నువ్వే. నీ వల్లే వాళ్ళ పిల్లలు అనాథులయ్యారు. భార్యలు విధవరాలుగా మారారు. నువ్వు నీ సైనికుల కుటుంబాలకి చాలా బాధను కలిగించావు. యుద్ధం చేయడం కన్నా నువ్వు నీ పక్క రాజ్యాలతో మిత్రత్వం చేసి ఉంటే నీ రాజ్యం యొక్క వ్యాపారం మెరుగయ్యేది. అలాగే నీ రాజ్యం అభివృద్ధి చెందేది. నువ్వు నీ ప్రజలను బాగే చూసుకున్నావు. కానీ నీ సైనికులకు ఎన్నో కష్టాలు కలిగించావు. దీనివల్ల నీకు స్వర్గంలోకి అనుమతి లేదు అని చిత్రగుప్తుడు రాజుగారితో చెబుతాడు. ఈ మాటలు విన్న రాజు వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ తరువాత చిత్రగుప్తుడు వ్యాపారిని పిలిచి, నువ్వు చేసిన మంచి పనులేంటో వివరించు అని అంటాడు. వెంటనే వ్యాపారి, నేను బ్రతికున్నప్పుడు ఎంత ధనమైతే సంపాదించానో అందులో 11వ భాగాన్ని మంచి పనులు చేయటానికి ఉపయోగించాను. చాలా మందికి ఆహారం పెట్టాను. ఎన్నో ఆశ్రమాలకు దానాలు చేశాను. ఇల్లు లేని వారికి నా ధనాన్ని దానం చేశాను. ఎన్నో మందిరాలు నిర్మించాను. ఎన్నో ధర్మశాలలు నిర్మించాను. ప్రతి ఊరిలో ఒక దుకాణం పెట్టాను. దీనివల్ల ప్రజలకు కావాల్సిన వస్తువులు చాలా సులభంగా లభించాయి. ఇవే నేను నా జీవితంలో చేసిన మంచి పనులు అని వ్యాపారి వివరించాడు. వ్యాపారి మాటలు విన్న తరువాత చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని తెరిచి ఆ వ్యాపారి జీవన సారాంశాన్ని చూశాడు. వెంటనే చిత్రగుప్తుడు నవ్వుతూ, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నువ్వు భూమిపైన చాలా దాన ధర్మాలు చేశావు. కానీ నువ్వు చేసిన మంచి పనులను చెడ్డ మార్గంలో సంపాదించిన డబ్బుతో చేశావు. ఆ డబ్బును సంపాదించడానికి ఎన్నో అబద్ధాలు చెప్పావు. నువ్వు ఎన్నో నకిలీ వస్తువులను అమ్మావు. నీ దారికి వచ్చిన చిన్న చిన్న వ్యాపారులను తొలగించావు. నువ్వు చేసిన కల్తీ పని వల్ల ఎంతో మంది రోగాల బారిన పడి చనిపోయారు. చాలా మంది ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఎంతో మంది కష్టపడి సంపాదించిన డబ్బును నువ్వు తీసుకున్నావు. ఈ చెడు పనుల వల్ల నువ్వు చేసిన మంచి పనులు శూన్యంగా మారాయి. అందుకనే నీకు కూడా స్వర్గానికి వెళ్లే అర్హత లేదని చిత్రగుప్తుడు చెప్పాడు. తరువాత చిత్రగుప్తుడు వెంటనే పండితుడిని పిలిచి, నువ్వు నీ జీవితంలో ఏ మంచి పనులు చేశావో వివరించు అని అంటాడు. వెంటనే పండితుడు, నేను ఎంతో మందికి జ్ఞానాన్ని పంచాను. ఎంతో మందికి యజ్ఞాలు సఫలమయ్యేలా చేశాను. పూజలు చేశాను. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నేను ఈశ్వరుడిని స్మరించాను. ఎంతో మందికి వివాహాలు జరిపించాను. చాలా మందికి పిండ ప్రదానం చేశాను. లెక్కలేనంత మందికి మార్గదర్శకం చేశాను. వీటన్నిటికంటే మంచి పనులు ఇంకేముంటాయి అని అంటాడు. వెంటనే చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని తెరిచి పండితుడి జీవనాన్ని చూశాడు. పూజారి గారు, మీరు చెప్పిందంతా నిజమే. మీరు నిజంగానే వేల మందికి జ్ఞానాన్ని ఇచ్చారు. కానీ ఆ జ్ఞానాన్ని మీరు ఎప్పుడూ పాటించలేదు. మీరు వేల పూజలు చేశారు, కానీ అందులో ఒక్క పూజను కూడా నిస్వార్థ భావంతో చేయలేదు. నువ్వు ఎప్పుడూ ధనం కోసమే పూజలు చేశావు. నీకు స్వర్గంలోకి వెళ్లడానికి అనుమతి లేదు అని చిత్రగుప్తుడు చెప్పాడు. అది విన్న పండితుడు బాధతో వెనక్కి వెళ్లిపోయాడు. ఇప్పుడు కేవలం నిరుపేద కూలీ మాత్రమే మిగిలి ఉన్నాడు. అతను ఈ దృశ్యాన్ని చూసి చాలా ఆందోళనలో పడిపోయాడు. ఎందుకంటే ఇప్పటి వరకు అతను ఎంతో గొప్పగా భావించిన వాళ్ళు స్వర్గానికి అర్హత సాధించలేదు. అలాంటప్పుడు నేను ఎలా స్వర్గానికి వెళ్తానని ఆలోచనలో ఉండిపోయాడు. నాలాంటి వాడికి స్వర్గం గురించి ఆలోచించే అర్హత కూడా లేదు. ఎప్పుడూ పూజలు చేయలేదు, దాన ధర్మాలు చేసే పరిస్థితిలోనూ లేను, ఒక్క మంచి పని కూడా చేయలేదు. కేవలం కష్టపడి పనిచేసి నా కుటుంబాన్ని పోషించుకున్నాను. అలాంటి నాకు స్వర్గం ఎలా లభిస్తుందన్న బాధలో ఉండిపోయాడు. ఇంతలో చిత్రగుప్తుడు ఆ కూలీని పిలిచాడు. చిత్రగుప్తుడు అడిగే ముందే, నేను భూమిపై ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాను. ఏ పూజలు చేయలేదు, దాన ధర్మాలు చేసే పరిస్థితి నాకు లేదు. నా కుటుంబాన్ని చాలా కష్టపడి పోషించాను. స్వర్గానికి వెళ్లే అర్హత నాకు లేదని నాకు ముందే తెలుసు. భూమి మీద నరకాన్ని అనుభవించాను. ఇక్కడ కూడా నరకాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ప్రభు, నాకు ఇక్కడ ఒక కోరిక ఉంది. ఆ కోరికను తీర్చండి. నేను స్వర్గానికైతే వెళ్ళలేను, కానీ నేను ఒక్కసారి స్వర్గాన్ని చూడాలనుకుంటున్నాను. నేను ప్రతిరోజు పనికి వెళ్ళి వచ్చిన తరువాత నా దగ్గర కొద్ది సమయమే ఉంటుంది. ఆ సమయంలోనే తల్లిదండ్రులను చూసుకునేవాడిని. ఒక్కసారి కూడా మందిరానికి వెళ్ళటానికి అవ్వలేదు అని కూలీ బాధతో చిత్రగుప్తుడికి వివరించాడు. కూలీ మాటలు విన్న చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని తెరిచి ఆ కూలీ జీవిత సారాంశాన్ని చూశాడు. వెంటనే చిత్రగుప్తుడు, నువ్వు ఏదో ఒక మంచి పని చేసే ఉంటావు, గుర్తు తెచ్చుకో అని అంటాడు. అప్పుడు కూలీ తన జీవితంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకున్నాడు. అతడికి ఒకసారి బాగా ఆకలి వేసి రొట్టెలు తిందామని కూర్చున్నాడు. ఇంతలో అక్కడికి చాలా బలహీనమైన కుక్క వచ్చింది. అది సరిగా నడవలేకపోతోంది. ఆ కుక్క నా ముందుకు వచ్చి నా రొట్టెను చూస్తూ ఉండిపోయింది. అది చాలా ఆకలితో ఉన్న విషయం నాకు అర్థమైంది. ఆ నిస్సహాయతలో ఉన్న కుక్కను చూసి నాకు రొట్టె తినాలనిపించలేదు. నేను నా ఆహారం తినకుండా కుక్కకు పెట్టాను. ఆ రోజు నేను ఏ ఆహారం తీసుకోకుండానే పనిచేశాను. కూలీ మాటలు విన్న చిత్రగుప్తుడు నవ్వి కూలీ చెయ్యి పట్టుకొని స్వర్గానికి తీసుకెళ్లాడు. చిత్రగుప్తుడు కూలీతో మాట్లాడుతూ, నిజానికి స్వర్గంలో ఉండే అర్హత నీకే ఉంది. జంతువులపైన దయ చూపించడం అనేది చాలా మంచి పని అని అన్నాడు. అలా ఆ కూలి స్వర్గానికి వెళ్ళాడు. అప్పుడు చిత్రగుప్తుడు మిగతా ముగ్గురితో మాట్లాడుతూ, మనిషి ఏ పని చేసినా నిస్వార్థ భావంతో చేస్తే అలాంటి పనుల వల్ల అతనికి పుణ్యం లభిస్తుంది. నిస్వార్థ భావంతో చేసిన చిన్న పని అయినా సరే దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. స్వార్థంతో చేసే మంచి పనుల వల్ల పుణ్యం లభించదు. అందుకే జీవితంలో చేసే ఏ మంచి పని అయినా నిస్వార్థ భావంతో చేయాలి. మీరు వేరే వాళ్ళ దగ్గర ధనం దొంగిలించి దానితో మంచి చేస్తే ఏ లాభం ఉండదు. స్వర్గంలోకి నిస్వార్థ భావంతో మూగజీవాలకు సహాయం చేసే వాళ్లే వెళతారు అంటూ చిత్రగుప్తుడు వివరిస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన స్టోరీ. మీరు మీ జీవితంలో ఒక్క రూపాయి దానం చేయకపోయినా పర్వాలేదు, నిస్వార్థ భావంతో చేసిన ఏ పని అయినా సరే దానివల్ల పుణ్యం లభిస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.